Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో టమోటా చారు బీరకాయ కూర చూపిస్తున్నానండి. టమోటా చారు బీరకాయ కూరే కదా అనుకుంటున్నారా? ఇవి మామూలుగా ఎప్పుడు చేసేలా కాకుండా నేను చెప్పినట్లు ఇలా పొడి వేసి చేస్తే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా 2 బీరకాయలు, 2 మీడియం సైజ్ టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ కూరకి ఇంకా నీళ్ళు ఏం పోయే అవసరం లేదండి. ఈ బీరకాయలో టమోటాల్లో ఉన్న నీరుతోనే కూర మగ్గిపోతుంది. తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ముక్కలు ఎక్కువలాగా ఉంటాయి, కూర మగ్గేటప్పటికి కొంచెమే అవుతుంది. చూసి అందుకనే ముందు కొంచెం వేసుకొని తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఇవన్నీ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పొడి చూద్దాము. ఇప్పుడు వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ కూర చూడండి మగ్గిపోయింది సగం వరకు. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఏదైనా పర్వాలేదండి, సాంబార్ కారం అయినా పచ్చికారం అయినా వేసుకోవచ్చు. అంటే మనం మసాలా కూడా వేస్తున్నాం కదా. వీటన్నిటిని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత ఈ వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. దీనివల్ల మనకి కూర గ్రేవీగా కూడా వస్తుంది. చపాతీలో కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఈ పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలితే మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఒక నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, టేస్టీగా బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ఈ పొడి వేసి ట్రై చేసి చూడండి. బీరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమోటా చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 4 మీడియం సైజ్ టమోటాలు తీసుకోవాలి. పండిన టమోటాలు అయితే బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లో కొంచెం చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ చింతపండు అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ పుల్లగా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఈ విధంగా కొంచెం బరకగా వేసుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదండి.
చూడండి, ఈ టమోటాలన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. టమోటాలు చింతపండు కలిపి వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ తీసేసి మనకి టమోటా చారు కదండి, ఇవి చిక్కదనం రావాలంటే మనం ఇవి మిక్సీ జార్లో వేసుకుంటే చారు చిక్కగా వస్తాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా వేసుకున్న తర్వాత దీంట్లో కూడా ఏదన్నా పిప్పి ఉంటే తీసేయాలి. ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకుంటే అంతా వచ్చేస్తుంది. తర్వాత ఈ మిగిలిన వాటర్ కూడా పోసేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న వాటర్ కదండి, అవి మనం దీంట్లోనే పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న రసం పొడి కూడా వేసుకొని ఒక్క సెకండ్ వేయించుకోవాలండి. ఎక్కువసేపు వేయిస్తే ఈ పొడి మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. వెంటనే దీంట్లో ఈ టమోటా చారు పోసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మరిగించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మరిగించుకుంటే టేస్ట్ బాగుంటాయండి. చూసారు కదా, చిక్కగా వచ్చాయి టమోటా చారు కదా. మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, కానీ ఈ చారు చిక్కగా ఉంటేనే రైస్లోకి బాగుంటాయి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల సేపు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక పొంగు వస్తే చాలు. ముందు టమోటాలు అన్నీ ఉడికించాం కదా, ఇలా ఒకసారి పొంగు రాగానే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. జలుబు చేసినప్పుడు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా టమోటా చారు చేసుకొని తినండి. అన్నం అంతా ఈ చారుతోనే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి. అసలు వట్టియే తాగాలనిపిస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, టేస్టీగా బీరకాయ కూర, టమోటా చారు రెడీ అయిపోయినాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.